Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థనలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన ధనించి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయం ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప కనికర వాత్సల్యత మనతో ఉండలాగన ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం సజీవ లెక్కలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి నాయన తండ్రి నూతన దినాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతా కూడా తండ్రి నాయన మమ్మల్ని కాచి కాపాడండి, భద్రపరచండి. మేము చేయు ప్రతి పని ద్వారా మీరు మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి తండ్రి. ఎంతమంది బిడ్డలు నాయన ప్రార్థన స్థలం పాల్గొంటున్నారో ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. ఏ విషయమై మీ పాదాలు చెంత మొరపెడుతున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. వాళ్ళ యొక్క అవసరాలు తీర్చండి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలైనా ప్రార్థన అవసరాలు కోరి ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకొని మీ సహాయాన్ని ఇవ్వండి నాయన తండ్రి. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన. ఈ రోజంతట్లో నాయన మీ కృప కాపుదల భద్రత మాతో ఉంచండి. మా రాకపోకలను భద్రపరచండి. మేము చేయు ప్రతి పని ద్వారా మీరు మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన మరి ఎంతమంది బిడ్డలు నాయన తండ్రి ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకుంటున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి తండ్రి. బిడ్డలు మీ కృపతో నింపండి నాయన తండ్రి. మీ సహాయం దయచేయండి. సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. నూతన సంవత్సరం దాకిరినిచ్చారు, అందరిని బట్టి మీకు వందనాలు. ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి నాయన తండ్రి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన మరి తండ్రి వాళ్ళు ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి నాయన. చేస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి ఎంతమంది బిడ్డలైన తమ ప్రియులను పోగొట్టుకుని వాళ్ళని జ్ఞాపకం చేసుకున్నారో తండ్రి, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి నాయన. సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. మీ అందరినీ నిరీక్షణ చేత ఆదరింపబడి మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన. ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్న సహాయం దయచేయండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నా మా పని పాటల తోడుకుని సహాయాన్ని ఇవ్వండి నాయన. మా కొరకు త్వరలో రాబోతున్నారు మీరు అక్కడ సిద్ధపరచానికి జీవ వాక్యాన్ని ఇవ్వండి. మీ కృపణిస్తున్న మీకు వందనాలు తండ్రి. మరొకసారి నాయన తండ్రి మేము చేయు ప్రతి పనుల తోడుగాని సహాయాన్ని తిరిగి రాత్రి గల ప్రార్థనలో పాల్గొనేంత వరకు మీ కృపా కాపుదల భద్రత మాతో ఉంచమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్ము నోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.